70 ఏళ్లలో ఏం చేసిండ్రు, ఏం చేసిండ్రు అని అంటే ఈ ప్రాజెక్టులు ఆనాటి నెహ్రూ, పండిత్ జవహర్లాల్ నెహ్రూ కాలం నుంచి తీసుకుంటే కంటిన్యూగా మరి మనకు ఇందిరాగాంధీ గారు, తర్వాత రాజీవ్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు, రాహుల్, ఇదంతా నడుస్తూనే ఉంది సిస్టమ్ అంతా. నేను ఒకటే మాట్లాడుతున్నా, ఆ రోజు మంజీరా డ్యాము సింగూరు నీళ్లు వీళ్ళు తాగినలే కదా. కిషన్ రెడ్డి గారు కూడా మంజీరా డ్యాము సింగూరు నీళ్లు తాగిండు. మళ్ళా కేసీఆర్ గారు కూడా సింగూరు మంజీరా డ్యామ్ నీళ్లు తాగిండు. కేటీఆర్ కూడా తాగిండు. హరీష్ రావు గారు కూడా సింగూరు మంజీరా డ్యామ్ నీళ్లు తాగిండు. ఈ రెండు డ్యాములు ఎవరి పరిపాలన వచ్చినాయి? కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలనలో వచ్చినాయి. ఇది మీకు డైరెక్ట్ ఎవిడెన్స్ కదా, మీకు డైరెక్ట్ ఎవిడెన్స్ ఇదంతా. ఇదేదో మేమేదో కలబొల్లి మాటలు చెప్తలేదు, ఇది వాస్తవాలు కాబట్టి మీకు చెప్తున్నాం. మీరు చెప్పండి, మేము జీవితం మొత్తంలో సింగూరు మంజీరా డ్యామ్ నీళ్లు తాగలేదు, ఇవి కాంగ్రెస్ ప్రభుత్వం రాలేవు అని మీరు ఛాలెంజ్ చేయగలుగుతారా? బీజేపీ కిషన్ రెడ్డి గారు హైదరాబాద్ లోనే ఉన్నారు కదా, హైదరాబాద్ లో కొన్ని ఏళ్ళు మంజీరా డ్యాము నీళ్లు సింగూరు నీళ్లు వచ్చినాయి కదా, ఆ నీళ్లు వారు తాగారు కదా, తాగలేమని చెప్పగలుగుతారా? నేను తాగనే లేను. నేనేమంటున్నా మీ రాజకీయ ఉనికి కోసం మీరు ఏదైనా మాట్లాడుకోండి, అది వేరు. కానీ ఏం చెయ్యలేదు అని మాట మీరు అనొద్దు అనేది కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. అయితే ఇంకో మాట, నేను ఒక మాట బీజేపీ నాయకత్వాన్ని అడుగుతున్నా. బీజేపీ నాయకత్వానికి ఏమడుగుతున్నా, కిషన్ రెడ్డి గారు ఆయన ప్రెసిడెంట్ కాబట్టి ఏమడుగుతున్నంటే, ఇప్పుడు ఈ కాలంలో, ఆ కాలంలో నెహ్రూ కాలంలో ఈ డ్యాములన్నీ కట్టారు కదా, మరి ఆ 16 17 సంవత్సరాల అనేక డ్యాములు నెహ్రూ గారు కట్టారు కదా, ప్రధానమంత్రి మోడీగా భారతదేశంలో ఒక డ్యామ్ అన్న కట్టిన, ఒక డ్యామ్ 16 సంవత్సరాల నెహ్రూ గారు పరిపాలనలో అనేక డ్యాములు కట్టిరు. మరి మోడీ గారు 10 ఏళ్ళు ప్రజల అవకాశం ఇచ్చారు కదా, ఒక డ్యాము మేము కట్టినాము మోడీ గారి ప్రభుత్వంలో అని మీరు దీని మీద ఛాలెంజ్ చేయగలుగుతారా? కాబట్టి మీరు ప్రభుత్వము పరిపాలన ఆ కుటుంబము నెహ్రూ గారి కాలం నుంచి ఈనాటి వరకు కూడా ప్రజలకు మీ ప్రజలకు కడుపు నిండా తిండి ఉండాలి, ఆర్థికంగా ఎదగాలి, స్వయం శక్తితో ఎదగాలి, ఆర్థిక వనరులు పెంపొందించుకోవాలి, వ్యవసాయాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చెందే విధంగా చేయాలి, ఇండస్ట్రియల్ పరంగా ఎప్పుడప్పుడు చేస్తూనే ఉండాలి. ఇది ఆనాటి జవహర్లాల్ నెహ్రూ కాలం నుంచి తీసుకుంటే మొన్నటి వరకు కూడా సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నంత వరకు ఇలాంటి జరిగింది. ఇండస్ట్రీస్ కూడా మీరు చూడండి, చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు BHEL కానివ్వండి, ఇక్రిసాట్ కానివ్వండి, ఆర్ఎస్ ఫ్యాక్టరీ కానివ్వండి, BDL కానివ్వండి, అట్లాగే IDPL కానివ్వండి, మిధాని కానివ్వండి, అంటే మనము గుర్తుపట్టేది ఇవైతున్నాయి కదా. BHEL ఉంది, ఇక్రిసాట్ ఉంది, BDL ఉంది, ఆర్ఎస్ ఫ్యాక్టరీ ఉంది, IDPL ఉంది కదా, ECL ఉంది, BDL చెప్తున్నా. అంటే నేనేమంటున్నానంటే ఒక ఇండస్ట్రీ మోడీ గారు ఒక డ్యామ్ కట్టినట్టు కానీ, ఒక ఇండస్ట్రీ కట్టినట్టు కానీ మోడీ గారు కట్టిర్రు అని మీరు ఎక్కడైనా చెప్పగలుగుతారా? వైజాగ్ స్టీల్ ఎవరు? విశాఖపట్నం స్టీల్ ఎవరు? వైజాగ్ స్టీల్ కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. అదే కాంగ్రెస్ కదా, కాంగ్రెస్ ప్రభుత్వమే. మీరేం చేసిర్రు? వైజాగ్ స్టీల్ కార్పొరేట్ చేసి ప్రైవేటీకరణకు దాన్ని ప్రపోజల్ చేసిర్రు. BDL కూడా ప్రైవేటీకరణకు ప్లాన్ చేసిర్రు. ఆర్ఎస్ ఫ్యాక్టరీ కూడా.